ఈరోజు వీడియోలో మీరు తెలుసుకోబోయేది ఏంటంటే హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి రెడీమేడ్ టాప్స్కి, అలాగే ఎన్ని ఫోల్డింగ్స్ ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి. తర్వాత వచ్చేసి ఈ హ్యాండ్ కుట్టేటప్పుడు ఇక్కడ మీకు క్లియర్గా లైన్స్తో సహా డ్రా చేసి చూపించాను, ఏది ఎక్కడ జాయిన్ చేయాలి. అండ్ మోస్ట్ స్పెషల్గా ఈ రెడీమేడ్ టాప్స్కి నాడలు ఇస్తారు కదా, అది ఫిట్టింగ్ వేసేటప్పుడు ఒకటి పైకి వెళ్ళిపోతుంది, ఒకటి కిందికి వెళ్ళిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎలా కుట్టాలి, ఒకటే కుట్టుతో ఎట్లా సెట్ చేసుకోవాలి, అలాగే గిరాకీ ఎక్కువ రావాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో తెలుస్తాయి.
నచ్చితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి.
Hi friends, welcome to Santoshi tailors. ఈరోజు అయితే నేను మీకు రెడీమేడ్ టాప్కి హ్యాండ్స్ ఎలా కుట్టాలో చూపిస్తానండి. చాలా సింపుల్ కానీ పర్ఫెక్ట్గా ఎలా కుట్టాలో చూపిస్తాను. నార్మల్గా బయట కుట్టే వాళ్ళు ఏంటంటే అది ఒక మూడు నాలుగు ఉతుకుల తర్వాత కుట్టు అనేది విడిపోతుంది, లేదా కరెక్ట్గా వేయకపోవడం వల్ల ఆ క్లాత్ దగ్గర చిరిగినట్టుగా కనిపిస్తుందండి. సో ఇందులో ఏమేమి టిప్స్ తీసుకోవాలో కూడా చెప్తాను. అలాగే కొంతమందికి మెషిన్ తొక్కడం అయితే వస్తుంది కానీ ఆ హ్యాండ్స్ షేప్ కట్ చేయడం రాదు. అది కూడా చాలా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. సో ఫస్ట్ గమనించాల్సింది ఏంటంటే హ్యాండ్స్కి కింద కోరుస్తారనమాట. మోస్ట్లీ అయితే కొన్నిటికైతే అట్లా ఏం లేవు, పోగులు అవి వచ్చేస్తూ ఉంటాయి. సో ఫస్ట్ కింద వైపున స్ట్రైట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. స్ట్రైట్గా ఉంటే పర్వాలేదు, లేదు అంటే ఫస్ట్ కింద మీరు స్ట్రైట్గా కట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ హ్యాండ్ లెంత్ ఎంత కావాలో చూసుకోండి. కొంతమంది ఏం చెప్తారంటే అది ఎంత ఉందో అంత కావాలంటారు, కొంతమంది మాత్రం చిన్నగానే కావాలంటారు. సో అలాంటప్పుడు మనం ఖచ్చితంగా టేప్తోనైతే కొలుచుకోవాలండి. సో ఇక్కడ ఈ క్లాత్కి అయితే క్లియర్గా తెలుస్తుంది, పైన హ్యాండ్ షేప్ ఉంది, కింద స్ట్రైట్గా ఉంది. సో వీటిలో లోతు తీసేది ఏమి ఉండదు కాబట్టి మీరు రెండు నార్మల్గా పెట్టేసుకొని ఫోల్డ్ చేసి కట్ చేసేయచ్చు. అదే ఒక లోతు తీసేదంటే మాత్రం ఖచ్చితంగా రెండు సీదాలు లోపల వైపు కన్నా వేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కరెక్ట్గా సెట్ చేసుకొని ఈ కింద స్ట్రైట్గా వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇవి కొంచెం క్లాత్స్ ఎలా ఉంటాయంటే కొంచెం నార్మల్ డ్రెస్సెస్కి మొత్తం ముడతపడిపోయి ఉంటుందండి. ఆ టైంలో ఏం చేయండి అంటే కొంచెం లైట్గా నీళ్ళలో తడిపేసి ఆరేయండి, మంచి సాఫ్ట్గా అయిపోతాయి. మోస్ట్లీ ఒక పదిహేను నిమిషాల్లో కరెక్ట్గా ఆరిపోతుంది. లేదంత టైం లేదనుకోండి ఖచ్చితంగా ఐరన్ చేసుకోండి. ఇది కొత్త వాళ్ళకనమాట, ఎందుకంటే కటింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది, మళ్ళీ కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అలా కావద్దు అంటే ఈ టిప్స్ ఫాలో అయిపోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను మొత్తం లెంత్ ఎంత ఉందో చూసుకుంటున్నాను. ఇక్కడ కూడా కస్టమర్ ఎంత ఉందో అంత పెట్టమన్నారు. సో మొత్తంగా నాకు ఐదు ఇంచులు వచ్చింది. ఇక్కడ డౌన్లో ఎలా తీసుకోవాలి అంటే షేప్ ఎలా ఇవ్వాలి అంటే ఆ కరెక్ట్గా ఐదు ఇంచులకి సగానికి మడత పెట్టండి. అంటే నాకు ఇక్కడ వచ్చిన పొడవుని కరెక్ట్గా సగానికి మడత పెట్టుకున్నాను. మీకు ఒకవేళ ఆరు ఇంచులు వచ్చింది అనుకోండి, అందులో సగం అంటే మూడు ఇంచులు తీసుకోవాలి. మీకు ఒకవేళ ఏడు ఇంచులు వచ్చింది అనుకోండి, అందులో సగం అంటే మూడున్నర ఇంచులు తీసుకోవాలి. అలాగే డౌన్ అంటే మూడున్నరనే లాస్ట్ అండి, అంతకంటే ఎక్కువ తీసుకోవద్దు. మోస్ట్లీ హ్యాండ్స్ అయితే అంతవరకే ఇస్తారు. ఒకవేళ అక్కడ మీకు చేతి పొడవు నాలుగించులు వచ్చింది అనుకోండి, అందులో సగం అంటే రెండించులే తీసుకోవాలి. ఇలా సింపుల్ లాజిక్తో గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ అంటే మడత నా వైపు ఉంది కదా, అక్కడ నుంచి ఒకటిన్నర ఇంచు దగ్గర ఇలా మార్క్ వేయండి. అక్కడ వరకు స్ట్రైట్గా ఉంటుంది. తర్వాత ఆ పాయింట్ ఈ పాయింట్ కలిపేసుకోవాలి. చాలా సింపుల్ అండి, ఏం లేదు, చాలా ఈజీ అనమాట. షేప్ హ్యాండ్ షేప్ కటింగ్ అయితే ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని అక్కడ నుంచి ఇలా వంపు తిరిగినట్టుగా కట్ చేసుకోవాలి.
అయితే రెగ్యులర్ వాటికి లోతు తీస్తాము, కానీ రెడీమేడ్ వాటికి అవసరం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ చిన్న చేతులే ఉంటాయి, మళ్ళీ దాంట్లో మీరు ఇంకా లోతు తీసారంటే ఇంకా చేతులు చిన్నగా అయిపోతాయి. కాబట్టి ఇక్కడ అవసరం అయితే లేదు. తర్వాత ఇప్పుడు ఇక్కడ మెయిన్ ఏం కావాలి, మెయిన్ డ్రెస్ ఉంటుంది కదా, ఆ డ్రెస్ కార్నర్ కుట్టు అంటే సైడ్ కుట్టు ఉంటుంది కదా చెస్ట్ దగ్గర, అక్కడ వైపున ఫస్ట్ ఈ కుట్టు విప్పుకోవాలి. సో కొన్నిటికి ఓవర్లాక్ ఇస్తారు, కొంచెం చూసి విప్పాల్సి వస్తుందండి, గట్టిగా ఉంటాయి. కొన్ని అయితే ఈజీగానే కుట్లనే వచ్చేస్తాయి. ఇప్పుడు నేను స్టిచ్ ఓపెనర్ అంటే కుట్లు ఇప్పేదాంతో నిప్పుతున్నాను, చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఇలాంటిది ఖచ్చితంగా కుట్టే వాళ్ళ దగ్గర ఉండాలండి, చాలా యూజ్ ఉంటుంది దీంతో. ఎక్కడ ఏదైనా కుట్టు పొరపాటున తప్పుగా పడినా కూడా కుట్లు అనేవి చాలా ఈజీగా విప్పొచ్చు. సో ఇక్కడ ఇప్పుడు సైడ్లో విప్పేసుకున్నాం, కొంచెం వరకు విప్పితే చాలు, మొత్తం అవసరం లేదు. ఇప్పుడు ఒక హ్యాండ్ తీసుకున్నాము. తర్వాత ఇప్పుడు ఫోల్డింగ్ ఇవ్వాలి. ఫోల్డింగ్ అంటే అది ఎంత ఉంది, ఇక్కడ ఆల్రెడీ కోర్ ఉంది కాబట్టి ఇలా సింగిల్ ఫోల్డింగ్ ఇస్తే సరిపోతుంది. కోర్ అంటే ఏం లేదని అక్కడ నుంచి అసలు పోగులు వెళ్ళవన్నమాట, గట్టిగా ఉంటుంది. లేదు పోగులు వెళ్తున్నాయి అనుకుంటే ఆ కింద స్ట్రైట్గా ఉన్న క్లాత్ని రెండు సార్లు మడత పెట్టుకొని కుట్టాలి, అంతే. సో ఇక్కడ వైపున క్లాత్ మీరు గమనిస్తే పోగులు అయితే రావట్లేదు కదా, అందుకని నేను జస్ట్ ఒకటే ఫోల్డింగ్ వేసి కుడుతున్నాను. అది కూడా ఒకటే కుట్టు చాలండి, పైన వైపున కుట్టుకోవాలి. అర్థమైంది కదా? మామూలుగా మీరు డబుల్ ఫోల్డ్ అంటే రెండు సార్లు మడత పెట్టినా సరే ఒకటే వైపు కుడితే సరిపోతుంది. సో ఇలాగా రెండు చేతులు కూడా సేమ్ ఇదే పద్ధతిలో కుట్టేసుకోవాలి. సో ఇక్కడ గమనిస్తున్నారు కదా, ఇంకో క్లాత్ కూడా నేను జస్ట్ ఒకటే ఫోల్డింగ్ అంటే ఒకటే మడత ఇలా పెట్టేసి కుట్టు వేస్తున్నాను. ఇది బిగినర్స్ కోసం అని చెప్పేసి ఇంత డీటెయిల్స్గా చెప్తున్నానండి. మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. సో ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనం డ్రెస్కి జాయిన్ చేయాలి కదా. సో డ్రెస్ షోల్డర్ అంటే సీదా వైపున మనకి కుట్టు కనిపిస్తుంది కదా, అది కరెక్ట్ మిడిల్ పాయింట్ తీసుకొని అక్కడ వైపు నుంచి స్టార్ట్ చేసుకోవాలి కుట్టు. చూడండి ఇక్కడ డ్రెస్ డ్రెస్ సీదా పైన మనకు కుట్టు మార్క్ కనిపిస్తుంది కదా భుజం పైన, కరెక్ట్ ఆ మిడిల్ లైన్ ఇక్కడ మనం ఖర్చుకొచ్చిన మిడిల్ లైన్ కలవాలి. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ మార్క్ వేస్తున్నాను కదా, ఇదంతా మనం కుట్టుకునే లైన్ అన్నమాట. అంటే క్లాత్ని కరెక్ట్గా ఇలా పెట్టేసి కుట్టాలి. చూడండి ఇలా హ్యాండ్స్ ఎప్పుడైనా రెడీమేడ్ టాప్స్కి లోపల నుంచి వేస్తాము. మామూలుగా బ్లౌజ్ కుట్టేది వేరే పద్ధతి, ఇది వేరే పద్ధతి. ఎక్స్పీరియన్స్ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే హ్యాండ్స్ని మామూలుగా బ్లౌజ్ కుట్టినట్టు పైనుంచి వేస్తారండి. అది తప్పు. ఎందుకు అంటే కొన్ని డ్రెస్సెస్కి పైపింగ్ లాగా వస్తుందన్నమాట. అప్పుడు మీరు పైనుంచి వేస్తే పైపింగ్ కవర్ అయిపోతుంది కదా. సో అందుకని అలా కాకుండా ఇలా లోపల నుంచి వేయడం నేర్చుకోండి, చాలా ఈజీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. సో ఇప్పుడు డ్రెస్ని ఈ విధంగా పెట్టేసి డ్రెస్ కార్నర్కి నేను ఇందాక మార్క్ వేసాను కదా హాఫ్ ఇంచ్ లోపల, అక్కడ ఆ లైన్ దగ్గర వచ్చేటట్టుగా కుట్టు సెట్ చేసుకోవాలి, అంతే. ఇప్పుడు మీకు ఉల్టా వైపున ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. చూడండి, ఉల్టా వైపున లోపలికి హ్యాండ్ క్లాత్ హాఫ్ ఇంచ్ లోపలికి ఉంది కదా, అర్థమవుతుంది కదా మీకు. ఇప్పుడు మనం ఏ కుట్టు అయితే వేసామో అదే కుట్టు నుంచి స్టార్ట్ చేసుకొని మళ్ళీ ఇంకో సైడ్ కుట్టేసుకోవాలి. అలాగా హ్యాండ్ కుట్టేటప్పుడు మధ్యలో నుంచి స్టార్ట్ చేసుకోవాలి, అంటే మధ్యలో నుంచి ఒక వైపుకు కుట్టి మళ్ళీ మధ్యలో నుంచి ఇంకో వైపుకు కుట్టాలి.
ఇలా కుట్టేటప్పుడు ఏ క్లాత్ని లాగొద్దండి, అంటే చేతిలో క్లాత్ని లాగొద్దు, అలాగే డ్రెస్ క్లాత్ని లాగొద్దు, నార్మల్గా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నాకు కార్నర్ వరకు కుట్టు కరెక్ట్గా వచ్చింది, అంటే క్లాత్ కూడా సరిపోయింది. లేకపోతే మీరు కంపల్సరీ జాయింట్ వేయాల్సి వస్తుందండి. ఒక హాఫ్ ఇంచ్ తక్కువ ఉంటే పర్వాలేదు, కానీ ఇప్పుడు కస్టమర్ లేదా మనకు మనం ఓన్గా కుట్టుకున్నప్పుడైనా మనకి హ్యాండ్ సైజ్ పెద్దగా ఉందనుకోండి, సరిపోవట్లేకపోతే మాత్రం మీరు అతుకు వేసే కుట్టుకోవాలి, లేకపోతే వేస్ట్ అండి. మొత్తం కుట్టిన తర్వాత కూడా మీకు అక్కడ సెట్ అవ్వదు, హ్యాండ్ కిందకి వెళ్ళి అట్లా అంటే క్లాత్ లేనట్టుగా చిరిగినట్టుగా కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా కుట్టేసుకోవాలి. సో అలా కుట్టిన తర్వాత ఇంకో కుట్టు కూడా వేయాలండి, కాకపోతే ఆ వీడియో కొంచెం క్లారిటీగా రాలేదు, అందుకని ఇంకో హ్యాండ్ కుట్టేది కూడా వీడియో రికార్డ్ చేస్తాను, అదే చూపిస్తున్నాను మీకు. మళ్ళీ ఇక్కడ క్లియర్గా చెప్తున్నాను, మిడిల్ నుంచే స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అంటే హ్యాండ్ లోపలికి వెళ్ళి కుట్టడం అంటే ఈ విధంగా వస్తుందన్నమాట. అర్థమైంది కదా మీకు? చెయ్యి లోపలికి వెళ్ళి కుట్టు వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ కూడా అంతే, లోపల వైపు నుంచి పెట్టి కుట్టుకోవాలి. సో కుట్టు ఎక్కడ పడుతుంది అని అంటే ఈ చేతి క్లాత్కి హాఫ్ ఇంచ్కి బయటికి వేసుకుంటాము, హాఫ్ ఇంచ్ లోపలికి ఒక కుట్టు పడుతుంది. చూడండి, ఇప్పుడు బిగినర్స్ అయితే ఏం చేస్తారు, ఈ విధంగా మనం నార్మల్గా బ్లౌజ్ కుట్టినట్టుగా పైనుంచి వేసి వేసేస్తారనమాట. కానీ ఇలా కరెక్ట్ కాదండి, హ్యాండ్ని లోపలికి వెళ్ళే వేయాలి. ఇది నార్మల్, కానీ ఒకవేళ పైపింగ్ వచ్చింది అనుకుంటే తప్పు అయిపోతుంది కదా, అందుకని లోపలికి వెళ్ళి వేయడమే నేర్చుకోండి, అదే కరెక్ట్గా ఉంటుంది. సో కరెక్ట్ మధ్యలో కచ్చిక ఇచ్చాం కదా, ఆ మధ్యలో షోల్డర్ కుట్టు దగ్గర ఆ కచ్చిక వచ్చేటట్టు సెట్ చేసుకొని కుట్టాలి. చూడండి, ఇక్కడ కుట్టు లైన్ కనిపిస్తుంది మీకు, ఇది ప్లస్ హ్యాండ్లో మిడిల్ కుట్టు అనమాట, అంటే మిడిల్ కచ్చిక. తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ దగ్గర కుట్టు పడుతుందని మీకు క్లియర్గా డ్రా చేసి చూపిస్తున్నాను చూడండి. అంటే డ్రెస్కి కూడా హాఫ్ ఇంచ్ మార్కేసి చూపించాను కదా, ఇక్కడ హ్యాండ్కి కూడా హాఫ్ ఇంచ్ మార్కేస్తున్నాను. ఇప్పుడు నేను డ్రా చేసే లైన్ డ్రెస్ షోల్డర్ దగ్గర చివరి భాగంలో సెట్ అవుతుంది. మీకు ఇంకా క్లియర్గా ఉండడానికి ఇక్కడ డ్రాయింగ్ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఎల్లో లైన్ రెడ్ లైన్ కలుస్తుంది అనమాట. ఇవి రెండు కరెక్ట్ ఒకదానిపైన ఒకటి పెట్టి కుట్టేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇంకో కుట్టు లోపలికి వేస్తాం. సో ఎప్పుడైతే మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంత వివరంగా చెప్తున్నాను ఏంటంటే బిగినర్స్ కూడా ఎటువంటి డౌట్స్ ఉండొద్దు అని చెప్పి ఇంత క్లియర్గా వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఇప్పుడు షోల్డర్ లైన్ దగ్గర నుంచి ఇక్కడ హ్యాండ్ మిడిల్ కరెక్ట్గా పెట్టేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. మీరు ఒక కార్నర్ నుంచి స్టార్ట్ చేశారనుకోండి, అంటే ఒక మూల నుంచి స్టార్ట్ చేస్తే మీకు లాస్ట్కి వచ్చే వరకు ఎక్కువ తక్కువ అయిపోతుంది, కరెక్ట్గా షేప్ రాదు. సో మధ్యలో నుంచే ఇటువైపు కుట్టుకోవాలి, మళ్ళీ మధ్యలో నుంచి అవతల వైపు కూడా కుట్టేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన లైన్ ఉంది కదా, ఎల్లో లైన్ రెడ్ లైన్, అక్కడ కరెక్ట్గా వచ్చేటట్టుగా కుట్టుకోవాలండి. డ్రెస్ చివర ప్లస్ హ్యాండ్కి ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపున కుట్టు వేసుకుంటాం. తర్వాత ఏం చేస్తాము, డ్రెస్కి లోపల వైపున ఒక హాఫ్ ఇంచ్ కుట్టు పడేటట్టు వేసుకుంటే కరెక్ట్గా రెండు కుట్లు అనేవి వచ్చేస్తాయి. గట్టిగా ఉంటుంది, ఎంత ఉతికినా చేసినా అది ఊడిపోదన్నమాట, అంత గట్టి కుట్టు అయినా పడిపోతుంది. లేదంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇలా కుట్టిన దానిపైన ఇంకో కుట్టు వేస్తారు, అది కూడా పర్వాలేదు. కాకపోతే నేను ఇంకా గట్టిగా ఉంటుందని చెప్పి రెండు కుట్లు అయితే వేస్తాను. అంటే మనం ఏదైనా కుట్టి కస్టమర్కి ఇచ్చినప్పుడు మళ్ళీ ఏది రిటర్న్ రావద్దు అనమాట. అంటే వాళ్ళకి తెలిసిపోవాలి వీళ్ళకి ఇచ్చినామంటే పర్ఫెక్ట్గానే ఉంటుంది అని, వాళ్ళే ఇంకా ఆ నమ్మకంతో మళ్ళీ మళ్ళీ వస్తారనమాట. అలా ఉండాలని మన స్టిచ్చింగ్ అనేది.
సో ఒకవైపు మొత్తం కుట్టేసిన తర్వాత మళ్ళీ మధ్యలో నుంచి అవతల వైపు కుట్టుకోవాలన్నమాట. సో ఇలా కుట్టాలంటే ఏం చేస్తాం, ఫస్ట్ ఏమో మనం సీదా వైపు నుంచి పెట్టి కుడతాము, మళ్ళీ మధ్యలో నుంచి ఇంకో వైపు కుట్టేటప్పుడు ఉల్టా వైపు మనకు కనిపించేటట్టు పెట్టి కుడతామన్నమాట. చాలా సింపుల్ అండి. మీరు కుడుతూ మీరు ఒకసారి ట్రై చేస్తే మీకే అది అర్థమవుతుంది, ఎలా ఎలా కుట్టాలి, ఎలా సెట్ అవుతుంది, పర్ఫెక్ట్ ఉంటుందా లేదా అని మీకే తెలిసిపోతుంది. ఇలా ఎక్స్ట్రా దారాలు ఎక్కడైనా కనిపిస్తే వెంటనే కట్ చేయండి. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, అలవాటు చాలా మంచిదండి. మీకు లాస్ట్లో ఫినిషింగ్ అనేది బాగుంటుంది. పొరపాటు మనం కస్టమర్కి ఇచ్చినప్పుడు దారాలు కట్ చేయడం మర్చిపోతే అస్సలు లుక్ బాగుండదు. వాళ్ళు ఏదో ఇంకా లాగి మన ముందే తీస్తుంటే కూడా మనకు మంచిగా అనిపించదు అనమాట. సో నీట్ ఫినిషింగ్ అయితే ఇవ్వాలి. ఇప్పుడు మొత్తంగా ఒక స్టిచ్ అయితే వేసేసాము. ఇప్పుడు మళ్ళీ ఇంకొక లోపల వైపుకి ఇంకో కుట్టు అయితే వేసేస్తున్నాం చూడండి. హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది అనమాట. నేను చెప్పాను కదా రెండు కుట్లు వేస్తామని. అలాగే నార్మల్గా చూసుకుంటే డ్రెస్కి కూడా రెండు కుట్లు ఉంటాయండి. సో మీరు ఆ కుట్టుని బేస్ చేసుకుని కూడా వేసేసుకోవచ్చు, లేదు అంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా అయినా వేసుకోవచ్చు. సో నేను చెప్పాను కంటే రెండు కుట్లు వస్తాయని, ఈ విధంగా రెండు కుట్లతోని మనం వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఫిట్టింగ్ వేయాలంటే డ్రెస్ని ఉల్టా వైపు తిప్పుకోవాలి కదా. ఇంతసేపు ఏమో సీదా మీద పెట్టేసే కుట్టేసాము, ఇప్పుడు ఉల్టా మీద పెట్టి కుట్టాలి. అండ్ తర్వాత వచ్చేసి వీళ్ళు ఫిట్టింగ్ అయితే వద్దన్నారు, కుట్టు మీద కుట్టు చాలన్నారు. అయితే ఇక్కడ నడుము దగ్గర చూస్తే ఇక్కడ కూడా పెద్ద కుట్టు ఉందండి. అయితే మోస్ట్లీ ఏంటంటే ఇలా కుట్టినప్పుడు కూడా మనం ఎక్స్ట్రా ఛార్జ్ చేయొచ్చు, అంటే ఇంకో five rupees ten rupees extra అడగొచ్చు వెనకాల ముందు కుట్టేటప్పుడు. కానీ రెగ్యులర్ కస్టమర్స్ అయితే మాత్రం అవసరం ఉండదు, కానీ కుట్టేసి ఇవ్వాలి. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మనం చూసి అయితే కుట్టాలండి. కానీ కుట్టిన తర్వాత వాళ్ళకి చెప్పాలి, ఇక్కడ కూడా పెద్ద కుట్టు ఉండే అండి, మేము ఇది కూడా కుట్టించాము అనేసి. ఎందుకంటే మనం చేసింది ఏందో ఎక్స్ట్రా పని వాళ్ళకి తెలియాలి కదా, కాబట్టి చెప్పుకోవాలి. కానీ కుట్టినాక వాళ్ళు మా extra money five rupees ten rupees ఇస్తారో లేదో వేరే విషయం, ఇంకా వదిలేసుకోవాలి. ఎందుకంటే మనకు కుట్టడం అయితే అదొక వన్ మినిట్ పని కూడా పట్టదండి. కానీ అలా కుట్టడం వల్ల వాళ్ళకి డ్రెస్ ఎక్కడ చిరగకుండా అనేది ఉంటుంది కదా, దానివల్ల మనకు ఆ ఐదు రూపాయలు వచ్చినా రాకపోయినా వాళ్ళకి మాత్రం బాగా యూజ్ ఉంటుంది. మనం చేసిన పని అయితే వాళ్ళకి చెప్పాలండి ఖచ్చితంగా. అంటే మనం ఇలా కుట్టాము, ఎక్స్ట్రా పని చేసాము అని చెప్పేసి వాళ్ళకి తెలిసేలాగైతే చెప్పాలి. సో that వాళ్ళు నెక్స్ట్ టైం వాళ్ళు ఇచ్చేటప్పుడు కూడా మన మీద మంచి ఇంప్రెషన్ ఉంటుంది వాళ్ళకి, అరే వీళ్ళు ఏదున్నా మంచి చేసేస్తారు అనేసి అని. అండ్ ఇక్కడ ఫిట్టింగ్ దగ్గర ఒకటి ఇదండి, ఇది చాలామందికి రాదు. ఇది ఇలా నాడలు ఉన్నప్పుడు ఏం చేయాలంటే, మనం కుట్టు వేసేటప్పుడు చాలామంది ఏం చేస్తారు, ఆ నాడ అనేది అంటే నార్మల్గా కుట్టేస్తారు కదా, అప్పుడు ఆ నాడ కిందికో పైకో వెళ్ళిపోతుంది అనమాట. అలా వెళ్లకుండా ఉండాలంటే చాలా ఈజీ మెథడ్, ఎక్కడ మనం జాగ్రత్త తీసుకోవాలో చెప్తాను చూడండి. సో ఫస్ట్ నార్మల్గా ఫిట్టింగ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ హ్యాండ్ దగ్గర కుట్టేటప్పుడు కూడా షోల్డర్ దగ్గరికి వెళ్ళి మధ్యలో కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని లాస్ట్ కార్నర్కి కుట్టు వేసేయాలి. అంటే కార్నర్ కంటే ఇప్పుడు మీ దగ్గర సైజ్ ఉందనుకోండి, ఆ హ్యాండ్ రౌండ్ ఎంత ఉందో చూసుకొని అక్కడి నుంచి కుట్టుకోవాలి. ఇక్కడ వీళ్ళైతే లూజే కావాలన్నారు కాబట్టి ఆ కార్నర్ నుంచి కుట్టు వేస్తున్నాను. మోస్ట్లీ ఎప్పుడైనా సరే అండి హ్యాండ్ రౌండ్ ఒకవేళ వాళ్ళది ఆరు ఇంచులు ఉందనుకోండి, మీరు ఏడు ఇంచుల వరకు వేయండి. ఎందుకంటే ఇవి కరెక్ట్గా ఉండవు అనమాట, షోల్డర్స్ అవన్నీ ఎక్కువ తక్కువ ఉంటాయి కదా. సో వాళ్ళకి ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలంటే ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు లూజే వేయండి. మళ్ళీ లూజ్ ఉంటే ఒక కుట్టు వేసుకోవచ్చు, కానీ మీరు టైట్ అయినాక మళ్ళీ అది ఇప్పడం చేయడం డబుల్ డబుల్ పని కదా. సో అలా చేయొద్దు. ఇప్పుడు ఇక్కడ నడుము దగ్గర బెల్ట్ కనిపిస్తుంది కదా, బెల్ట్ని ఈ విధంగా పట్టుకోవాలి చూడండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను నడుము దగ్గర లైన్ ఉంది కదా, ఇలా మనం ఇలా చేతిని గట్టిగా పెట్టేసి ఇప్పుడు పైనుంచి క్లాత్ వేసేస్తున్నాను. అర్థమవుతుంది కదా మీకు? మళ్ళీ క్లియర్గా ఇలా గట్టిగా పట్టుకోవాలన్నమాట.
ఇలా పట్టేసుకున్న తర్వాతనే కుట్టు అనేది వేసుకోవాలి. అప్పుడు మీకు ఆ బెల్ట్ ఎక్కడ జరగదు. లేదు నార్మల్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, ఆ బెల్ట్ ఎక్కడ ఉంటే అక్కడ కుట్టుబడిపోతుంది. సీదా వైపుకి తిప్పినాక మళ్ళీ అక్కడ అది బెల్ట్ క్రాస్ అయినట్టుగా కనిపిస్తుంది అనమాట. ఈ మధ్య వచ్చే రెడీమేడ్ డ్రెస్లకైతే ప్రతి ఒక్క దానికి బెల్ట్ ఉంటుంది కాబట్టి ఈ జాగ్రత్త తీసుకొనే కుట్టండి. అంటే ఇలా కుట్టడం వల్ల మనకు డబుల్ పని ఉండదండి. లేదంటే మళ్ళీ కుట్టడం మళ్ళీ ఇప్పడం ఇదే పని సరిపోతుంది. ఎందుకంటే ఆల్ట్రేషన్లో వచ్చే మనీయే చాలా తక్కువ, కానీ ఇంకా అసలు దాని టైం ఇంకా చాలా వేస్ట్ అవుతూ ఉంటుందన్నమాట. సో కుట్టు మాత్రం కింద లాస్ట్ వరకు కుట్టుకుంటూ వచ్చేయాలండి. ఒక స్టిచ్ అయితే కంపల్సరీ వేసి ఇవ్వాలి, ఎందుకంటే రెడీమేడ్ ఎప్పుడైనా సరే పెద్ద కుట్లే ఉంటాయి. సో మనము మీరు అడగండి, ఒకవేళ మీకు ఇచ్చే వాళ్ళైతే మీరు కుట్టేందుకు డబ్బులు అయితే తీసుకోండి, కానీ కరెక్ట్గా కుట్టివ్వండి, లేదా వాళ్ళకి క్లియర్గా చెప్పండి ఇది కూడా కుడతాం కొంచెం ఎక్కువ అవుతుంది, ఒక టెన్ రూపీస్ ఎక్కువ అవుతుంది అట్లా అని చెప్పొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, కుట్టు కరెక్ట్ ప్లేస్లో వచ్చింది. లేదు అనుకోండి ఇలా ఈ విధంగా వస్తుంది. ఇలా మీకు ఎంతమందికి ఎక్స్పీరియన్స్ అయిందో నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే తెలుసో తెలియకో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకైందో కూడా అర్థం కాదు, ఎలా సాల్వ్ చేయాలో కూడా అర్థం కాదు. సో ఇవన్నీ టిప్స్ మీకు ఈజీగా ఉండడం కానీ చెప్తున్నానండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. బాగా నచ్చితే ఒక చిన్న కమెంట్ చేయండి. ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉంటుంది. Thank you so much for watching అండి. బాయ్.